అగాపే వృద్ధాశ్రమంలో ఈరోజు మధ్యాహ్న కాల సమయమున ఆశ్రమంలో ఉన్నవారు అందరికీ మరి బాలరెడ్డి కుటుంబం మరి భోజనాలను సిద్ధపరిచినారు. ఈరోజు వాళ్ళ తండ్రి పెద్ద రంగారెడ్డి 2వ వర్ధంతి సందర్భముగా ఆశ్రమంలో ఉన్న వారికి, వృద్ధులకు కావలసిన మంచి భోజనాలను ఈరోజు సిద్ధపరిచినారు. మరి వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా మేమందరము కోరుకుంటున్నాం. ఆశ్రమం వివరాలు, అడ్రస్: అనంతపురం జిల్లా, అనంతపురం జిల్లా, తాడిపత్రి తాలూకా, యాడికి మండలం, యాడికి మండలం, యాడికి గ్రామము, రాఘవేంద్ర కాలనీ, కమలపాడు రోడ్డు. మా సెల్ నంబర్ 9866498612. ఆశ్రమంలో ఉన్న వారిని అడుగుదాం, ఏం తింటున్నారు. చిన్నప్ప, ఏం తింటున్నావు?
అయ్యా. పాయసము, పప్పు, అన్నం అయ్యా.
పాయసము, పప్పు, అన్నం, రసం లేదా?
ఏం రసం ఉందా లేదా?
ఉంది, రసం కూడా ఉంది.
రసం ఉందా? రసం ఏందన్నా? రసం కూడా ఉందా?
రంగా, ఏం తింటున్నావు?
పాయసము, అన్నము.
పాయసము, అన్నము.
పప్పు, మజ్జిగ. పాయసము, అన్నము, పప్పు, రసము, అరటిపండు.
ఏ శ్రీరాములు, భోజనాలు ఎట్లుండాయి? ఏం తింటున్నావు?
పాయసము, అన్నము, పప్పు, రసం,
మజ్జిగ. Very good. Narasimhulu, ఏం తింటున్నావు?
పాయసము, అన్నము, పప్పు, రసం.
ఏం పెద్దయ్యప్ప?
పాయసము, అన్నము, పప్పు, రసము, మజ్జిగ.
రైట్.
వద్దు, రసం మైసూరు పోతున్నావా? రసం.